రాష్ట్రప్రభుత్వాలు గిరిజనులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారులకు చేరుతున్నాయా లేదా అన్నది దేశవ్యాప్తంగా తిరిగి తెలుసుకుంటున్నట్లు National Tribal Commission Member Jatoth Hussain Naik చెప్పారు. ఖమ్మంలో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో ధరణి వచ్చిన తర్వాత గిరిజనులు చాలామంది భూ సమస్యలను ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. గిరిజనుల భూ సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దేశవ్యాప్తంగా గిరిజనులకు సంబంధించిన ఇరవై ఐదు వేల కేసులు అపరిష్కృతంగా ఉన్నాయని, వీటన్నిటిని పరిష్కరించే విధంగా కమిషన్ చర్యలు చేపట్టిందన్నారు. దక్షిణాది ఎస్టీ కమిషన్ కార్యాలయాన్ని త్వరలోనే హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్నట్లు వారు తెలిపారు.
రాతల్లోనే ఉందా, చేతుల్లో ఉందా? అంటే రాతల్లో చెప్తూనే ఉంటారు, రైటింగ్లో ఏముంది, పీపీటీ ఇచ్చేస్తారు. మాకు జవాబుదారీ ఎవరు ఇవ్వాలి? గ్రామాల్లో జరిగితే గ్రామంలో, మండలంలో జరిగితే మండలాధికారిని మేము పిలవలేముగా. మేము పిలవగలిగింది ఏంది? ఒక జిల్లా స్థాయి అధికారిని పిలవగలుగుతాం. మీరు గవర్నమెంట్ చదువు చెప్పేటోళ్ళు, గిరిజన బిడ్డలకు ఎడ్యుకేషన్ చెప్పాలనుకునేటోళ్ళు, గిరిజన బిడ్డలు పైకి తీసుకోవాలనే ఆలోచన కలిగినప్పుడు మీరు ఎగ్జామ్ అనే రూల్ పక్కకు పెట్టేసి అందరినీ తీసుకొని దగ్గర చేసుకోవాలా. ఎస్టీ హాస్టల్స్ అయితే అందరినీ తీసుకుంటారు, మీ గురుకులాలు అయితే ఎగ్జామ్ రాయాలా? అంటే మెరిట్ స్టూడెంట్స్ తీసుకుంటే నార్మల్ గరీబోని పరిస్థితి ఏంది? మెరిట్ ఎక్కడి నుండి వస్తాడు? వాడు వెనకబడ్డాడు కాబట్టే కదా వానికి ఎడ్యుకేషన్ చెప్పమంటున్నాం. అంటే దాంట్లో కూడా కొంత తప్పుల తడక ఉంది. దాన్ని కూడా మనం ఖచ్చితంగా నేను మాట్లాడతా, దీన్ని కూడా గాడిలో పెట్టాలి. లేదు అనుకుంటే ఇప్పుడు ఇమ్మీడియట్లీ ఎస్టీ హాస్టల్ అందరినీ గురుకులాల కింద మార్చండి.